వచ్చే ఏడాది తన వివాహం జరగబోతుందన్నారు Hero Sai Dharam Tej. ఇక ఈ రోజు ఉదయం Sai Dharam Tej నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనాన్ని చేయగా టీటీడీ అధికారులు స్వామివారి పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. వచ్చే ఏడాది Sambarala Yetigattu చిత్రం విడుదల అవుతోందని సాయి ధరమ్ తేజ్ తెలియజేశారు.
ఊరికే దానిలో బొమ్మ లేదు, ఏం
ఇటే వచ్చాను స్ట్రైట్కి వచ్చాను.
ఉండు, నేను కూడా ఉంటా.
ఉండు,
ఫోటో వస్తుందా లేదా?
ఫోటో వస్తుంది, మీరు లైవ్గా వస్తుంది.
సార్ ఇటే వచ్చాను సార్. సార్
ఆమా ఆశీర్వాదం పన్ను. ఓకే.
చూసి చూసి కింద మాట్లాడిచ్చాడు కాబట్టి ఆడు జనాలు వచ్చేస్తారా?
ముందర
నరేంద్ర అన్న జనాలు వచ్చేస్తారా? ఆడు జనాలు వచ్చేస్తారా?
జనం వచ్చేస్తారు.
ఒక్క నిమిషం
ఉంది.
ఉండే, ఒక నిమిషం ఫోటో తీసుకున్నాడు. ఏ మోహన్, నీకు కూడా అర్థం కదా? అన్నా, ఒక్క నిమిషం బ్యాక్ వచ్చేసి ఒక నిమిషం ఉండండి.
తీసుకున్నా.
அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகள் கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது.
విజువల్ రానికుండా
விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும். తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయడం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం.
చాలు రా, నువ్వే అర్థమవుతావు మాకు.
తిరుమలயில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது.
చూసి చూసి
விதிமுறைகளை மீறினால்
వెనక్కి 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 రండి, అంతా అందరికీ వస్తుంది. తిరగండి. వదిలినాడు.
రన్నింగ్.
అన్ని తీసినాను ఇదిలా.
ఒకటి.
భలే వస్తున్నా వెనక్కి.
ఫోటో తీసుకుని తీసుకోవాలంటారా?
బా అంత అయిపోయిందా?
ఫోటో తీసుకుని వెళ్ళిపోదామా? తీని మన వాళ్ళు తీసుకుందాం. లేదు, ఒక సెకండ్.
సాయన్న కొద్దిగా పైకి ఎత్తండి అన్న తేజన్న, తల సిగ్గుపడతా ఉన్నారు.
ఏం చేస్తామండి మీరు అంత బాగా వెళ్తుంటే.
ఎక్కే నువ్వు పోయేసి మన బండిలో ఎక్కు. కాదు సోము, మీరు నువ్వు బాలు ఎక్కేయండి.
ముందుకు పో.
అందరికి thanks చెప్తాను వచ్చానండి. ఆయన నాకు మంచి సినిమాలు ఇచ్చారు, మంచి లైఫ్ ఇచ్చారు. సో ఆయనకి thanks చెప్పుకుందాం వచ్చాను. ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకొని మళ్ళీ మళ్ళీ మాకు మంచి జీవితాలు రావాలి అండ్ అలాగే కొత్త సంవత్సరం వస్తుంది. సో ఆయనకి బ్లెస్సింగ్స్ తీసుకుందాం వచ్చాను. Thank you. Next year Sambarala Yetigattu అనే సినిమా వస్తుందండి, దాంతో thank you అండి. నెక్స్ట్ ఇయర్ ఉంటుంది కదండి. అదే నెక్స్ట్ ఇయర్ ఉంటుందండి. Next year.